ప్రభుత్వ యంత్రాంగాన్ని వెంట పెట్టుకుని మన పల్లెకు మన ఎమ్మెల్యే అనే కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఎమ్మెల్యేతో పాటు స్థానిక సీఐ జి రామచంద్రరావు, స్థానిక ఎంఆర్ఓ చిన్నికృష్ణ, ఎంపీడీఓ పద్మజ పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో శనివారం బోదువలస ఎల్నొప్పి గ్రామంలో జరిగిన మన పల్లెకు మన ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని అనుకున్న టైంకి చక్కగా మండల స్థాయి అధికారులతో కలిసి వచ్చి ప్రజల సమస్యలు అడిగి మరీ తెలుసుకుని ఎవరికి ఏం కావాలి, ఏం పనులు మీ ఊరికి అవసరమని ప్రతి ఒక్కరికి పిలిచి వారికి ఏం కావాలో స్వయంగా అడిగి తెలుసుకున్న స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు.
చేయిస్తాం. శ్రద్ధగా ఉండాలా? నెబత్తి కల్లాల నుండి చాకలిగడ్డ వరకు గ్రావెల్ రోడ్డు, ఈ ఐదు గ్రావెల్ రోడ్లు కూడా ఎస్టిమేషన్స్ వేయించండి, తప్పకుండా ఇవి కూడా చేసేద్దాం. కానీ ఊర్లో పది మందికి తప్ప మిగతా వాళ్ళు ఎవరికి సమస్యలు లేవన్నమాట. గుడ్. ఈ ఊరు వచ్చేసరికి మీకు గత నాలుగు రోజులు జరుగుతున్న కార్యక్రమం ఎలా డిజైన్ చేసామో, ఎలా జరుగుతుందో మీరు తెలుసుకోవాలి. అదేనమ్మా చదివాను, నేను ఇప్పిస్తాను, తీసుకెళ్తాను. మీకు రెండు రోజుల్లో సమాధానం. నెంబర్ రాశారా? మీకు రెండు రోజులు కేటాయింపు మీద వారం రోజుల్లోపు మీకు మా ఆఫీస్ నుంచి ఫోన్ కూడా వస్తుంది. మీ స్థలం కేటాయింపు కూడా చేస్తాం.
సరే సార్, మా కుటుంబ పెద్దగా మీరుండి మా గ్రామం నడిపిస్తున్నారు, అది మాకు చాలు సార్. ఎందుకంటే గతంలో
ఐడియా ఉందా? ఉందా? అర్జెంటుగా వాళ్ళకి చెప్పి కొత్తది ఏదన్నా స్కీమ్ వచ్చినా, కొత్త ఇంప్లిమెంట్ ఏదన్నా జరిగినా ఇమ్మీడియట్గా ప్రజలతో, నాయకులతో పంచుకోండి. అర్జెంటుగా వాళ్ళతో మాట్లాడి వచ్చింది అంత పెట్టించేసేయండి. అదే కదా నేను చెప్పింది ఇందాక. ఓ ఇందు ఇదివరకు అమ్మ పట్టించుకోవాలి.
ప్రజలు పెద్దలు అందరూ కూడా ఆయనకి గౌరవవర్ధన ఇచ్చి అందరూ స్వాగతం పలుకుతారని కోరుచున్నాం.
ఇది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఇవన్నీ కూడా ఒకటి ఒకటిగా అమలు చేస్తామని మీకు మాటిస్తూ, మరి బోధవలస గ్రామ పెద్దలు రాసిచ్చిన విషయాలు చదువుతాను.
ముక్క దేవుడు మామిడి తోట నుండి కొట్టాడి శ్రీనివాస్ టేకు తోట వరకు సీసీ రోడ్డు నిర్మాణం అడిగారు. ఉగ్గిన సురేష్ పొలం నుండి సిరిగిడి రాము టేకు తోట వరకు సీసీ రోడ్డు అడిగారు. పాత సీసీ రోడ్డు నుండి శ్మశాన వాటి వరకు సీసీ రోడ్డు అడిగారు. కంచిపాటి వారి కల్లాలకు వెళ్ళే సీసీ రోడ్డు నుండి రాపర్తి పిడితల్లి ఇంటి వరకు సీసీ రోడ్డు అడిగారు. ఆనపర్తి దేవుడమ్మ ఇంటి నుండి కంచిపాటి రమణ ఇంటి వరకు సీసీ రోడ్డు అడిగారు. ఎల్లపు చిన్నారావు ఇంటి నుండి భూలోకమ్మ తల్లి గుడికి వెళ్ళే సీసీ రోడ్డు మరియు సీసీ డ్రైన్ అడిగారు. గతంలో నిర్మించిన సీసీ రోడ్డు నుండి భూలోక భూలోకమ్మ తల్లి గుడి వరకు సీసీ రోడ్డు అడిగారు. వడ్రా స్వర్ణకుమారి ఇంటి నుండి కోన గౌరీ ఇంటి వరకు సీసీ రోడ్డు అడిగారు. కోన గౌరీ ఇంటి నుండి నేబర్తి నూకాలమ్మ ఇంటి వరకు కూడా సీసీ రోడ్డు డ్రైన్ అడిగారు. కోన సన్యాసం ఇంటి నుండి ఎల్లపు రాజేష్ ఇంటి వరకు సీసీ రోడ్డు అడిగారు. నేను ఈ వేదిక ద్వారా మీకు మాటిస్తా ఉన్నా, ఒక నెల రెండు నెలల్లోపే మనకి సీసీ రోడ్డు ఫండ్ ఇస్తూ ఉన్నారు. దానిలో మీరు అడిగిన ఈ పది రోడ్లు కూడా పెడుతున్నామని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న ఫస్ట్ రోజు మొదలుపెట్టినప్పుడు పరవాళ్ళ ముత్యాలంపాలెం గ్రామం వెళ్ళాం. ఆ గ్రామంలో మత్స్య సంపద దెబ్బతింటుంది, సముద్ర జలాలు కలుషితం అవుతున్నాయని వాళ్ళు పోరాటం చేస్తే వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామన్నారు గతంలో చాలా సంవత్సరాల క్రితం ఫార్మా కంపెనీల్లో. అవి ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు ఆ రోజున పెద్ద ఎత్తున ఆ గ్రామస్తులందరూ తెలియజేస్తే వెంటనే అక్కడి నుంచే పొల్యూషన్ అధికారులతో కంపెనీ వాళ్ళతో మాట్లాడితే అది మూడు నాలుగు తారీఖుల్లో వాళ్ళ రాష్ట్ర అసోసియేషన్ కానీ ఫర్బా పరవాడ అసోసియేషన్ కానీ కలెక్టర్తో ఎంపీతో నాతో మీటింగ్ పెట్టి ఉద్యోగాలు ఇవ్వటానికి ముందుకు వచ్చారు. అంటే సమస్య కాగిత రూపంలో రాస్తే ఆ సమస్య మాకు అర్థమై మేము కానీ గొంతెత్తితే జరగని ఏవి ఉండవు. ఇలాంటి ఉదాహరణలతో ఎన్టీపీసీని కూడా పిలిపించాం పొల్యూషన్ గ్రామాలకి, వాడచీపురుపల్లి, నాయుడుపాలెం ఇవన్నీ తిరుగుతున్నప్పుడు. ఏ పట్టాదారు పాసు పుస్తకం రాలేదో, లేకపోతే మీ భూమి సర్వే అవ్వలేదు, వ్యక్తిగతంగా ఉన్నది, లేకపోతే ఇల్లు లేదు, పెన్షన్ రావటం లేదు, రేషన్ కార్డు కావాలో, ఇలాంటి మీ వ్యక్తిగత సమస్య ఉంటే మీరు వినతిపత్రం రూపంలో ఇచ్చి కిందన మీ Aadhaar card number, mobile number రాస్తే ఆ సమస్య పరిష్కరించి మీకు ఫోన్ చేసి మరీ మా ఆఫీస్ నుంచి ఫాలోఅప్ చేస్తామని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాం. మీరేదో రోడ్డు మీద ఎదురైనప్పుడు సమస్య చెప్పేసి మొన్న ఏదో చెప్పాము, అధికారి చేయలేదు, ఎమ్మెల్యే చేయలేదు అనకుండా మీరు ఒకసారి రాసి మీ నెంబర్ కూడా రాసి ఇచ్చినట్టయితే మేమే మీకు ఫోన్ చేసి మీ సమస్య ఇగో ఈ రోజులోపు తీరుతుంది. సపోజ్ నువ్వు ఇల్లు లేదని పెట్టావు, ఊరంతా కూడా ఒక లిస్ట్ చేస్తే స్థలం ఉన్న వాళ్ళకి ఈ నెలాఖరులోపు ఇల్లు ఇస్తున్నాం, స్థలం లేని వాళ్ళందరూ కూడా ఏరియాగా పెడితే ఊరి దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అక్కడ లేఅవుట్ వేసి స్థలం ఇస్తాం మూడు సెంట్లు. అలా ఏ సమస్య అయినా మీరు వ్యక్తిగతంగా రాసి ఇవ్వమని కోరటం, అది పరిష్కరించడంలో భాగంగా ఈ కార్యక్రమం తీసుకోవటం జరిగింది. చాలామంది ఏంటనుకుంటారంటే ఊర్లో పెద్దలకు చెప్పామనో, ఎమ్మెల్యే గారికి ఎక్కడో ఫంక్షన్లో ఎదురైనప్పుడు చెప్తే అవన్నీ కూడా రోడ్డు మీద మాట్లాడుకున్నవన్నీ కూడా అన్నీ గుర్తుపెట్టుకోవటానికి మనం మానవ మాత్రులు. అందుకే చాలామంది మళ్ళీ రెండోసారి ఎదుర్కొన్నప్పుడు అంటారు, మొన్న రెండు నెలలు అయిందండి మీకు చెప్పాను, రెండు నెలల క్రితం ఏదో పెళ్లి ఫంక్షన్లోనో లేకపోతే ఏదన్నా మెచ్యూరిటీ ఫంక్షన్లోనో కలిసినప్పుడు చెప్తే అది
ఎమ్మెల్యేలో మీరు నాలుగో స్థానం. అందరిలాగా మీరు కాకుండా కొత్తగా మీరు ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు? అంత మెజార్టీ మిమ్మల్ని గెలిపించినందుకు
అంటే మెజార్టీని బట్టి కార్యక్రమం.
కాదు సార్, అంత అభిమానం ఉన్నారు.
అందరికీ నమస్కారం. మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమం ద్వారా నిన్న మొన్న గత నాలుగు రోజులు పరవాడ మండలంలో తిరిగా, ఈ రోజు సబ్బవరం మండలంలో స్టార్ట్ అయింది. బోధవలస గ్రామం ద్వారా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టా. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలా మంది అందరూ ఎమ్మెల్యే ఆఫీస్కి రాలేరు, కొంతమంది రాగలుగుతారు. వ్యక్తిగతంగా ఏదైనా సమస్య ఉన్నా, గ్రామ సమస్యలున్నా మనమే ప్రజల్లోకి వెళ్ళి ఈ రాబోయే మూడున్నర సంవత్సరాల్లో తీర్చడానికి మొత్తం ఈ రోడ్లు కావాలా, డ్రైన్లు కావాలా, కళ్యాణ మండపం, community hall, panchayat building, irrigation taluka issues కానీ, R and B, Panchayati Raj, R W S, ఏదైనా ఏ డిపార్ట్మెంట్ అయినా ఊరుకున్న పనుల్ని ఒక కాగితం మీద పెట్టి ప్రయారిటీ బేసిస్లో మా అధికారులందరినీ రప్పించి ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళకి సాగ్రిగేట్ చేసి సీఎం డాష్ బోర్డు కూడా పంపించి అక్కడి నుంచి కూడా సమ్ బాధితులకు ఆన్సర్ వస్తుంది సీఎంఓ ఆఫీస్ నుంచి. అక్కడి నుంచే మొదలు గ్రామ స్థాయి వరకు మానిటరేషన్ ఉంటుంది. ఆ మానిటరింగ్ అంతా కూడా మా ఆఫీస్ చేస్తుంది. ప్రతి సమస్య కూడా తీర్చి వీళ్ళు రాసిచ్చిన ప్రతి సమస్య కూడా ఈ మూడున్నర కాలంలో ఎయిటీ నైంటీ పర్సెంట్ అన్నీ కూడా సాధ్యమయ్యాయి కాబట్టి అవి పూర్తిగా చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇవే కాకుండా వ్యక్తి వ్యక్తిగత సమస్యలు ఉంటాయి. రెవెన్యూ పరంగా భూమి సర్వే సంబంధించి కానీ, పట్టాదారు పాస్ పుస్తకాలు రాలేదని కానీ, లేకపోతే డిస్ప్యూట్ పక్క రైతు ఉండి కానీ, కుటుంబ డిస్ప్యూట్ ఉండి కానీ, ఇలా ఏదన్నా వ్యక్తిగతంగా అర్జీలు ఇవ్వచ్చు. అలాగే పెన్షన్ రాని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఒకవేళ సొంత ఇల్లు ఉండి జాగా ఉండి డబ్బులు గవర్నమెంట్ నుంచి ఆశించే వాళ్ళు, అసలు స్థలమే లేకుండా స్థలమును ఇల్లు కూడా కావాల్సిన వాళ్ళు, అన్ని రకాల వాళ్ళకి పరిష్కారం ఉంటుంది ఈ వేదిక. అందరికీ కూడా వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లు ఇస్తున్నాం. గత కొంతకాలంగా కొత్త పెన్షన్లు ఆగిపోయాయి. అవన్నీ కూడా వచ్చే నెల నుంచి కూడా
ఏం దరఖాస్తు పెట్టారు?
వచ్చే నెల నుంచి కూడా అవి పరిష్కరించే దిశగా కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు, కొత్త ఇల్లు, ఇంకా ఇతరత్ర వాళ్ళకున్న వ్యక్తిగత సమస్యలన్నింటినీ అడ్రస్ చేయటం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఇరవై ఐదు చిన్న గ్రామం బోధవలస, కొంతమంది ఇంకా తెలియకపోవచ్చు. నిన్న మొన్న అయితే వినతులు వెల్లువెత్తే ఇక్కడ చిన్న గ్రామం వాళ్ళు కానీ ఇంకా కొందరు ప్రిపేర్ అవ్వకపోయినా వాళ్ళకి చెప్పాను, ఈ ఎమ్మెల్యే వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అర్జీ ఇవ్వకపోతే అవ్వదనేది కాదు, రేపు ఎల్లుండిలో కూడా మీ గ్రామ పెద్దల ద్వారా నాకు అర్జీలు పంపించండి. ప్రతి అర్జీకి మీకు ఫోను ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా సమాధానం వచ్చి సమస్య తీరుద్ది అని చెప్పి. ఇప్పుడు ఒక చాలా మంది క్లియర్ అవ్వని భూములు ఉంటాయి, దాని మీద మమ్మల్ని అప్రోచ్ అవుతారు. దానికి నేనేం చేయలేకపోవచ్చు, కానీ మా పరిధిలో ఉండి రాష్ట్ర ప్రభుత్వం, ఎమ్మెల్యే, అధికారులు చేయగలిగిన ఏ సమస్య కూడా ఆగే ప్రసక్తి లేదు అనేది ఒక సంకల్పం తీసుకుని మేము ప్రజల్లోకి వచ్చాం. తప్పకుండా ప్రజల మన్ననలు పొందే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది అని చెప్పి మనవి చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం అవార్డు పొందిన గ్రామం సార్ ఇది.
సార్, చిన్న విషయం సార్. సార్,
Not a small village. ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి చేతుల మీద అవార్డు.
నేను అనేది విలేజ్ అంటే జనాభా లెక్కన, మీరు విలేజ్,
ఏ రోడ్డు చూసినా ఏ- ఏ రోడ్డు చూసినా జాతీయ నాయకుల పేర్లు ఉంటాయి.
నేను అనేది విలేజ్ చిన్నది అంటానికి జనాభా లెక్కన తప్ప విలేజ్ చిన్న చూపు చూడలేదు.
అది.
ఒక విషయం సార్. సార్, సూపర్ సిక్స్ లో భాగంగా భా- భాగంగా మనకి సంవత్సరానికి మూడు సిలిండర్లు చెప్పారు సార్. ఒకటే ఇచ్చారని మహిళలు పెద్దగా అన్నారు సార్. తమరు పార్- అసెంబ్లీలో ఈ విషయం మీద కొంచెం మీరు చేస్తారని మాకు ప్రజలు కూడా ఆగ్రహం చేస్తున్నారు.
నువ్వు ఎక్కడ?
డెఫినెట్ గా ఇది అసెంబ్లీ వరకు వెళ్ళక్కర్లేదండి, ప్రభుత్వ పరిశీలనలో ఉన్న విషయమే. సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి అయిన వ్యక్తి, ఆయన మొన్న ఇక్కడికి బిజినెస్ సమ్మిట్కి వచ్చినప్పుడు వెరీ సూన్ దగ్గరలోనే మళ్ళీ విడత పెట్టారు. అది కూడా డేట్ మీకు వారం రోజులు అనౌన్స్ చేస్తాం.
ప్రత్యేకంగా లేడీస్ గురించి ఇదే వస్తుంది సార్, ఈ- ఈ సర్వీస్ వస్తుంది.